నమస్తే తెలుగు బంధువులందరికీ, నేను మీ ఆదిత్య. మీరు చూస్తున్నారు Aditya's Travel Tales, జీవితపు ప్రయాణ సమాహారమే ఈ మన ఛానల్. ఈరోజు మనమున్నాం చర్లపల్లి రైల్వే టెర్మినల్లో. జనవరి 6న ప్రారంభమైన ఈ చర్లపల్లి రైల్వే టెర్మినల్లో ఎన్ని కొత్త రైళ్లు రోజు నడుస్తున్నాయి, అలాగే లోపలి వైపు ప్రారంభమయ్యాక ఎలాంటి ఆధునిక సదుపాయాలు ఉన్నాయి, రైల్లో ప్రయాణం చేసి వస్తున్న ప్రయాణికులు ఎలాంటి అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారనేది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు మనం చూస్తున్నది శంషాబాద్ ఎయిర్పోర్ట్ అనుకుంటున్నారా? కానే కాదండి, చర్లపల్లి రైల్వే న్యూ టెర్మినల్. ఈ స్టేషన్ని జనవరి 6, 2025 నాడు వర్చువల్గా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు. అయితే ఈ స్టేషన్కి సంబంధించిన నూతన రైళ్ల వివరాలను ఇప్పుడు మనం చూద్దాం. ప్రస్తుతానికి ఈ స్టేషన్కి 2 ఎక్స్ప్రెస్ ట్రైన్స్ని మార్చారు. వాటిలో ఒకటి చెన్నై సెంట్రల్ hyderabad ట్రైన్. ఇదివరకు ఈ రైలు నాంపల్లి నుండి ఉండేది, ఇప్పుడు చెర్లపల్లికి మార్చారు. అలాగే secundrabad గోరఖ్పూర్ ట్రైన్, ఇదివరకు ఈ రైలు secundrabad నుండి ఉండేది, దీన్ని ప్రస్తుతం చెర్లపల్లికి మార్చారు. చెన్నై సెంట్రల్ hyderabad ని మార్చి 7 నుండి స్టార్ట్ చేస్తున్నారు. అలాగే గోరఖ్పూర్ secundrabad ని మార్చి 12 నుండి ప్రారంభించబోతున్నారు. మన బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నాం కొత్తగా ప్రారంభమైన ఈ రైల్వే ట్రాక్ పై నుండి రైలు వెళ్ళడం అయితే మనం గమనిస్తున్నాం. ఎక్కడ చూసినా మెయింటెనెన్స్ చాలా నీట్గా ఉంది. అయితే ముందు ముందు కూడా ఇలాంటి మెయింటెనెన్సే పబ్లిక్ కూడా మెయింటైన్ చేయాలని ఈ వీడియో ద్వారా కోరుకుంటున్నాను. అలాగే ఇంకో 3 రైళ్లకి కూడా స్టాపేజ్ ఇచ్చారు. వాటిలో మొదటిది secundrabad సిర్పూర్ కాగజ్ నగర్ ఎక్స్ప్రెస్. ఇది ఉదయం పూట చిల్లపల్లి స్టేషన్కు 8:30 చేరుకుంటుంది. అలాగే రాత్రి 7 గంటల ప్రాంతంలో చేరుకుంటుంది. అలాగే గుంటూరు secundrabad ఎక్స్ప్రెస్కి కూడా స్టాపేజ్ ఇచ్చారు. ఇది మధ్యాహ్నం 12:50 చెర్లపల్లిలో ఆగుతుంది. Secundrabad సిర్పూర్ కాగజ్ నగర్ ఎక్స్ప్రెస్ 17233 సాయంత్రం 3:40, అలాగే సిర్పూర్ టు secundrabad ఉదయం 9:20 చెర్లపల్లిలో ఆగనున్నాయి. అయితే చెర్లపల్లి రైల్వే స్టేషన్కి 2 ముఖద్వారాలు ఉన్నాయి. ఒకటి మనం ఇప్పుడు చూస్తున్న నూతన ముఖద్వారం, రెండవది పాత స్టేషన్ ముఖద్వారం.
Cherlapally new railway టెర్మినల్కి అత్యంత సమీపంలోని కొన్ని స్టాప్స్ని ఇప్పుడు మనం చెప్పబోతున్నాం. అందులో కొన్ని rampally, ghatkesar, నాగారం, ECIL, Moulali, అలాగే వీటితో పాటు హబ్సిగూడ, తార్నాక, ఉప్పల్ మరియు రామంతపూర్లు అత్యంత సమీపంలో ఉంటాయి. అయితే cherlapally railway station secundrabad నుండి 14 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది hyderabad ఈస్ట్ వైపుకు వస్తుంది. సిటీలో 4 రైల్వే స్టేషన్లు ఉండగా అవి secundrabad, కాచిగూడ, నాంపల్లి, లింగంపల్లి. వీటన్నింటితో కలిపి 2.8 లక్షల ప్రయాణికులు ప్రయాణిస్తుంటారు. అలాగే 468 రైళ్లు సగటున వస్తూ పోతూ ఉంటాయి. అయితే చెర్లపల్లిలో ఇదివరకు 5 ప్లాట్ఫారంలు ఉండేవి. కొత్తగా ఇప్పుడు 4 ప్లాట్ఫారంలను నిర్మించారు. సామర్థ్యం పరంగా secundrabad తర్వాత చెర్లపల్లి రైల్వే టెర్మినల్ నిల్వనుంది. అలాగే సౌత్ సెంట్రల్ రైల్వే పరిధిలో ఉన్న secundrabad, విజయవాడ తర్వాత ఇదే మూడవ అతిపెద్ద స్టేషన్ కాబోతుంది. ఇది టెర్మినల్ స్టేషన్. అయితే నూతనంగా ప్రారంభమైన ఈ స్టేషన్కు సంబంధించి పబ్లిక్ వారి అభిప్రాయాలను ఏం చెబుతున్నారో ఇప్పుడు విందాం.
మాది స్థానికంగా ghatkesar ప్రాంతం, మాది చెర్లపల్లి కొద్ది దగ్గరలో ఉంటుంది. మోడీ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క రైల్వే స్టేషన్ చాలా అద్భుతంగా కన్స్ట్రక్షన్ జరిగింది. ఇక్కడ అయితే డెవలప్మెంట్ బాగా చేసింది. ఇన్ఫోసిస్ కంపెనీకి వచ్చినట్టుంది, ఒక IT కంపెనీకి వచ్చినట్టుంది రైల్వే స్టేషన్. చాలా అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేసిండ్రు.
మన తెలంగాణలో ఇంకా రైల్వే స్టేషన్ ఎంతో అభివృద్ధి చేస్తున్నందుకు మోడీ గారికి, మన ప్రధాని గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఆ లోకల్ ఏరియా కూడా బాగా అభివృద్ధి చెందుతుంది కాబట్టి మాకు ఈ ఏరియాలో ఇక్కడి నుంచి యాదగిరిగుట్ట వరకు ఈ టెర్మినల్ వల్ల మంచి అభివృద్ధి కూడా చెందుతుంది. రియల్ ఎస్టేట్ కూడా ఇక్కడ ఈ టెర్మినల్ తోటి మంచి ఊపు మీదకి వస్తుంది. ఎందుకంటే ప్రతి వాళ్ళు రైల్వే కనెక్టివిటీ చూసుకుంటారు కాబట్టి ఇక్కడ ఇల్లు స్థానికంగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు రైల్వే కనెక్టివిటీ చూసుకొని ఇల్లు కట్టుకుంటారు కాబట్టి ఇక్కడి నుంచి ghatkesar కావచ్చు, మరి బీబీనగర్ వరకు ఎయిమ్స్, మరి అదే విధంగా ఎయిమ్స్ హాస్పిటల్ కూడా ఇక్కడి నుంచి దగ్గర ఉంది. ఇలాంటి మంచి మంచి ప్రాజెక్టులు మరి మన రూట్లో ఈ ghatkesar రూట్లో రావడం వల్ల మేము చాలా ఆనందపడుతున్నాం, సంతోషిస్తాం. ఇక్కడ స్థానికంగా ఉండే మరి ఎంపీ గారు etala rajendhar గారు ఆయన ఆధ్వర్యంలో ప్రారంభోత్సవం జరగడం కూడా మాకు సంతోషంగా ఉంది.
చెర్లపల్లిలో 9 ప్లాట్ఫారంలే కాకుండా 4 ఎక్స్ట్రా పిట్ లైన్స్ని కూడా ఏర్పాటు చేశారు. అలాగే ఒక ట్రిప్ షెడ్ని కూడా ఏర్పాటు చేశారు. చూశారు కదా చెర్లపల్లి రైల్వే స్టేషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. అయితే మీ ఎంకరేజ్మెంట్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియజేయండి. నేను మీ ఆదిత్య, మీరు చూస్తున్నారు adityas travel tales. జీవితపు ప్రయాణ సమాహారమే మన ఛానల్. ప్రతి వారం ఒక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నా పేరు ఆదిత్య, సైనింగ్ ఆఫ్. నమస్తే.